ఈ అక్క నడిచినప్పుడు ఉత్తబడికి నడిచినట్లుంది. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తి ఎర్రన్న గారు పామిడి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం.
ఇప్పుడు వస్తే 4 2 సార్.
పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా, ఏదో ఇప్పుడు పుట్టింటికి వినాయి, పుట్టింటికేం బెరివీర వినాయి, మళ్ళా తిరిగి అత్తగారింటికి తగిలిస్తే ఇప్పుడు వద్దంటానాయి. ఎంతమంది కళ్ళ ముక్కల్లో, ఎంతమంది పంచాయతీల్లో పెద్ద మనుషులంతా పోయి, లేదు పెద్ద మనుషులంతా పోయి పోలీస్ స్టేషన్లో పంచాయతీ పెట్టాలా తాడిమర్రిలో. అమ్మగారింటికేం బెరివీర పోయినాయి, ఇప్పుడు తిరిగి అత్తగారింటికి రావాలంటే ఆలోచన చేస్తున్నాయి. ఏమొద్దు ఈ మొగుడొద్దు ఈ పంచాయతీలు వద్దు అంటుంది. లేదు మామ కరెంటు.
సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం.
ఏది స్వామి ఉన్నారు మాంగారే వీళ్ళు కూడా అక్క
కాదే లే సవారు తిట్టే చూడాల నువ్వు సవారిని
పఠాన్ షారుఖ్ ఖాన్ గారు
నీ యొక్క కర్రకు కర్ర
గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత రావాలి.
నవ్వుతుంటాడు ఊరికి.
బా బా ఉందిలే అంటే సవారిని తిడతాడు, మదిరెడ్డి తిడతాడు. తెలంగాణ భాష కదా. అబ్బా ఉన్నిలే అది పెళ్ళి తల అనేది.
ఏం చేస్తావు? ఒక పెద్ద మంచి పంచాయతీకి వచ్చినప్పుడు ఇంకో పెద్ద మంచి పంచాయతీ రాకోకున్నాడు. అంతా ఒకసారి వస్తే కదా పంచాయతీ తెగేది.
ఏ మీరు అంత గడిపిడతారు నన్ను. ఈ బర్రకు మారే పోయి నీ బర్రకు మారేసుకో.
5 నిమిషాలు. ఏదో వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి 24 పంపించారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందో.
లైవ్ పెట్టినా కదా.
ఇప్పుడు మళ్ళా తిరిగి అమ్మగారింటికి.
ఉండేటి పో.
సిగ్నల్ ప్రాబ్లం అన్న, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేదు.
కారనా మంగు మన కొండ కింద మంగు వచ్చింది.
సమయం
కలుపు మళ్ళా నీకు పువ్వులు మొలకలు వచ్చేటప్పుడు ముందుగా అన్నీ కట్టుకోవాలి, లేదంటే అయిపోయిన తర్వాత కట్టుకోవాలి.
వద్దంటుంది, పడే కిందికి వేసింది. ఇంకా 30 సెకండ్లు.
కూర్చుంటివా మురికే? ఏం చేద్దాం, ఏం ఉంటే
అంతే మనం కానీ.
ఈ
చెప్పండి సార్.
చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 804 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 200 కోట్ల పొడవులో 4 రౌండ్లు తిరిగి 5వ రౌండ్లో 4 పెనుగొండ బాబయ్య స్వామి.